Hi hello, this is Sita Srikar from Guntur. మూడు వంతెనల బ్రిడ్జి క్లోజ్ చేశారని అందరికీ తెలుసా అండి మన గుంటూరులో? తెలియకపోతే ఈ వీడియోని ఒకసారి ఒక లుక్ వేయండి. మూడు వంతెనల బ్రిడ్జి క్లోజ్ చేశారండి. మేము సండే వెళ్ళాము. సండే క్లోజ్ చేసిన దగ్గర నుంచి ఒక ఆల్టర్నేట్ వే ఒకటి ఓపెన్ అయింది. మీరు అటు వెళ్ళాలనుకుంటే అటు ఓపెన్ అయ్యింది. ఒకసారి చూడండి. అటు సైడ్ లెఫ్ట్, రైట్ సైడు ఇటు ఓపెన్ అయి ఉంది. ఇటు క్లోజ్ చేయడం వల్ల మనకి చాలా ట్రాఫిక్ ఇబ్బందులు చాలా వస్తున్నాయి. మీరు కనుక బయటికి వచ్చేటప్పుడు ఒక 15 minutes to half an hour ముందుగా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. వెళ్ళినట్లయితే మనకి బాగుంటుంది. ఒక 60 డేస్ మనకు ఓపిక పడితే ఈ లైన్ అంతా క్లియర్ అయిపోయిద్ది మనకి. మన అధికారులకి, ట్రాఫిక్ పోలీసులకి మనకి సహకరిద్దాము. అక్కడైతే చూడండి, మీకు అటు నుంచి చూపించాను, ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి చూపిస్తున్నాను వీడియో. అక్కడ మీకు ఒక బ్యానర్ కట్టుంది, క్లోజ్లో చూపిస్తాను. వాహనదారులకు విజ్ఞప్తి, మూడు వంతెనల నిర్మాణం కారణం చేత రాకపోకలు తాత్కాలికంగా నిలిపివేయబడినాయి. South Central Railway Guntur. మనకి రేపు ఈ ఫ్యూచర్లో మనకి బాగుండాలి అంటే మనం కొన్ని రోజులు ఓపిక పడితే మనకి ఇదంతా క్లియర్ అయిపోతుందండి. మీరు కనుక ఒక హాఫ్ అన్ అవర్ నుంచి పావు గంట ప్లాన్ చేసుకుంటే, ఇటు చూడండి, ఇక్కడ ఎప్పుడూ నేను ట్రాఫిక్ పోలీసుని చూడలేదు. ఇక్కడ ఉమెన్స్ కాలేజ్ రోడ్లోంచి మనం ఏసీ కాలేజ్ రోడ్లో వెళ్తాం కదండి, గవర్నమెంట్ హాస్పిటల్, ఉల్ఫా గ్రౌండ్స్, అక్కడ మనకి స్వెటర్స్ అవన్నీ అమ్ముతారు కదా, అక్కడ అనమాట. ఇక్కడ మీకు చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపు ట్రాఫిక్ ఎంత ఉందో. మన అరండల్పేట శంకర్ విలాస్ బ్రిడ్జ్, అరండల్పేట బ్రాడీపేట వెళ్ళడానికి వెళ్ళే బ్రిడ్జ్ మీకు ఐడియా వస్తుంది. ట్రాఫిక్ చూడండి, ఇది దాటి వెళ్ళటానికి మాకు 15 to 30 minutes పట్టింది. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ అవ్వండి. చూడండి బ్రిడ్జ్ మీద ఎంత ట్రాఫిక్ ఉందో. సండే, అది కూడా సండే, అసలు మనం ఎవరు ఉండరు కదా అనుకుంటాము. కాబట్టి మీరు ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు, పీక్ టైమ్స్ ఉంటాయి కదా, ఆ టైంలో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ మీరు ముందుగా వెళ్ళటానికి ట్రై చేయండి. ఇదిగోండి ట్రాఫిక్ చూడండి ఎట్లా ఉందో. ఇది మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనమాట, బ్రిడ్జ్ ఎక్కే దగ్గర. లేదా ఇంకో రూటు సెలెక్ట్ చేసుకోండి, అది కూడా మీకు ఇక్కడ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మనం ఈ ట్రాఫిక్ రూల్స్ని ఆ పోలీసులకి మనం సహకరించినట్టయితే మనకి మన ప్రయాణం అనేది సులువుగా ఉంటుందండి. కొంచెం ఒక 20 మినిట్స్ తర్వాత బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత క్లియర్ అయిపోయింది అనమాట ట్రాఫిక్. అది
ముందుగా బయలుదేరి వెళ్తే మన గమ్యం అనేది తొందరగా చేరుకోగలుగుతాం అనమాట. ఇదిగోండి ఆ బ్రిడ్జ్ పైన ట్రాఫిక్ ఇట్లా ఉందన్నమాట. ఒక 20 మినిట్స్కి అట్లా క్లియర్ అయిపోయింది. సండే అండి ఇది, సండే డిసెంబర్ 1 నేను ఈ వీడియో తీస్తుంది.
బ్రిడ్జి మీద మామూలుగానే కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది ఇటు వెళ్ళటానికి, ఇది ఒకటే కాబట్టి. లేదా షార్ట్కట్లో జనాలు ఆ మూడు వంతెనల బ్రిడ్జి మీద కింద నుంచి వెళ్తారండి కొత్తపేట వాళ్ళంతా అయితే. కాబట్టి మనకు ఆ బ్రిడ్జి ఆపేశారు కాబట్టి ఇటు ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. ఇలా టూ టౌన్ రావాలి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ముందుగా బయలుదేరితే బాగుంటుంది.
అలాగే కొన్ని ఆల్టర్నేట్స్ రూట్స్ చూసుకుంటే, అంటే డిస్టెన్స్ అయినా సరే పర్లేదు, ట్రాఫిక్ లేకుండా వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళు చూడండి అక్కడ మనకి బోర్డు కూడా పెట్టారు. మూడు వంతెనల నిర్మాణం కారణం చేత వన్ టౌన్ నుంచి టూ టౌన్లోకి వెళ్ళేవన్నీ ఇటు వెళ్తున్నాయి అని బోర్డు పెట్టారనమాట. ఇది ఎక్కడంటే మన రమేష్ హాస్పిటల్కి వెళ్ళే రూట్, ఉల్ఫా గ్రౌండ్స్, ఏసీ కాలేజ్ ముందు ఉంటాయి కదండి. అది కాకుండా మనకి కలెక్టర్ ఆఫీస్ రోడ్డు కూడా చాలా ఖాళీగా ఉంది, ట్రాఫిక్ అదేమీ లేకుండా. ఇది సండే ఆఫ్టర్నూన్ 3:30 టైంకి అనమాట. ట్రాఫిక్ చూడండి అసలు ఏమీ లేదు. డిస్టెన్స్ అయినా పర్లేదు అనుకునేవాళ్ళు ఇట్లా తిరిగి మనం ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చని నా విన్నపం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. ఇంకా మీకు ఉపయోగపడే కంటెంట్ అంతా కూడా మీకు ఇవ్వగలుగుతాను. Thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Sita vlogs Telugu.